సింహరాశివారు మీకు సుఖమయమైన జీవితం దొరకదు, మీరే దాన్ని సృష్టించుకుంటారు. మరియు జీవితాన్ని సృష్టించుకునే ఈ ప్రక్రియ కేవలం యాదృచ్ఛికంగా జరగదు. సరైన సమయంలో తీసేసుకున్న సరైన నిర్ణయాల ద్వారానే పూర్తవుతుంది. మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యొక్క చివరి దశలో ఉన్నాము. చాలామంది దీనిని ముగింపు అని భావించి విశ్రాంతి తీసుకునే మానసిక స్థితిలోకి వెళ్తారు. కానీ వేద జ్యోతిష్యం దృష్ట్యా ఇది ముగింపు కాదు. ఇది ఒక అత్యంత కీలకమైన సంధికాలం. నమస్కారం. సింహరాశి జాతకులకు రాబోయే ఈ పది రోజులు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కేవలం సాధారణ పంచాంగ తిథులు మాత్రమే కాదు, మీ కుండలిలోని పంచమ భావంలో ఐదవ ఇంటి. ఈ సమయంలో గ్రహాల యొక్క అత్యంత అరుదైన మహాసంయోగం ఏర్పడుతోంది. సూర్యుడు, కుజుడు, మంగళ మరియు శుక్రుడు ఈ ముగ్గురు ఒకేసారి ఒకే ఇంట్లో కొలువై ఉన్నారు. దీని సూటి అర్థం ఏమిటంటే, సంవత్సరం ముగిసేలోపు ఈ విశ్వం మీకు శక్తి మరియు సామర్థ్యాల రూపంలో ఒక ప్రత్యేకమైన బహుమతిని ఇస్తోంది. కానీ జాగ్రత్తగా ఉండండి. అధిక శక్తి నియంత్రణలో లేకపోతే అది సృష్టికి కాకుండా వినాశనానికి కారణమవుతుంది. ఈ పది రోజుల మధ్యలో డెబ్బై రెండు గంటలు ఎంత కీలకమైనవి అంటే, ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది ఇవి మీకోసం ఒక అదృశ్య చక్రవ్యూహంలాగా పనిచేయవచ్చు. ఈ మూడు రోజుల్లో మీరు చేసే ఒక వ్యూహాత్మక పొరపాటు మీ రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు పునాదిని కదిలించగలదు. ఈరోజు నేను మీకు కేవలం సాధారణ భవిష్యవాణిని వినిపించను. ఈరోజు మనం ఒక వాస్తు శిల్పి లాగా ఈ పది రోజుల ప్రణాళికను లోతుగా విశ్లేషిద్దాం. ఈ గ్రహాల కలయికను మీ వృత్తిపరమైన రంగం మరియు సంబంధాలను బలోపేతం చేసుకోవటానికి ఎలా ఉపయోగించుకోవాలో మరియు ఆ మూడు సున్నితమైన తేదీలలో జరగబోయే నష్టాల నుండి మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో అర్థం చేసుకుందాం. మీ రాశి సింహరాశి అయితే ఈ విశ్లేషణ మీకు తప్పనిసరి. పదండి, ఈ గ్రహాల గణితాన్ని వివరంగా అర్థం చేసుకుందాం.
మొదటి పాయింట్,
మీ లగ్నంలో కేతువు ప్రభావం. సింహరాశి వార్లారా, గత కొంతకాలంగా కేతువు మీ మొదటి ఇంట్లో అంటే మీ మెదడుపై కూర్చుని ఉన్నారు. కేతువు అంటే ఎవరు? కేతువు తలలేని గ్రహం, కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. ఇది వైరాగ్యానికి కారకుడు. మీరు గమ గమనించే ఉంటారు, నలుగురిలో ఉన్నా కూడా కొన్నిసార్లు మీరు ఒంటరిగా ఉన్నట్లు భావిస్తుంటారు. నేనెవరు, నాకేం కావాలి అని మీకు అనిపిస్తుంటుంది. ఇది మిమ్మల్ని మీరు వెతుక్కునే సమయం నడుస్తోంది. దానికి సరిగ్గా ఎదురుగా రెండవ పాయింట్, సప్తమ భావంలో రాహువు.
ఏడవ ఇల్లు అనేది ఇతరులది, భాగస్వామి, భార్యాభర్తలు, బిజినెస్ పార్ట్నర్. రాహువు ఒక భ్రమ. దీని అర్థం ఏమిటంటే ఈ పది రోజుల్లో మనుషులు మీకు అసలు స్వరూపంలో కాకుండా వేరేలా కనిపిస్తారు. మీరు ఎవరినై చాలారినైనా చాలా త్వరగా నమ్మేయొచ్చు, లేదా మీ సొంత మనుషులనే తప్పుగా అర్థం చేసుకోవచ్చు. అందుకే ఈ పది రోజుల మొదటి సూత్రం, ఎవర్నీ గుడ్డిగా నమ్మకూడదు. మూడవది మరియు అత్యంత ముఖ్యమైన పాయింట్, పంచమ భావంలో పవర్ హౌస్. ఇప్పుడు శుభవార్త విషయానికి వద్దాం. మీ కుండలిలోని ఐదవ ఇల్లు అంటే ధనుసు రాశి. అక్కడ ఒక అద్భుతమైన రాజయోగం ఏర్పడుతోంది. ఇక్కడ మీ లగ్నాధిపతి సూర్యుడున్నారు, అంటే మీరే. ఇక్కడ మీ యోగకారక గ్రహం కుజుడున్నారు, అంటే మీ బలం. మరియు ఇక్కడ సుఖాన్ని ఇచ్చే శుక్రుడున్నారు, అంటే రొమాన్స్ మరియు లగ్జరీ. అంతేకాదు, డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ బుధుడు కూడా ఇక్కడికే వస్తారు. ఆలోచించండి, లగ్నాధిపతి ఐదవ ఇంట్లోకి వెళ్ళడం, అది కూడా మిత్రరాశిలో. దీని అర్థం ఈ పది రోజుల్లో మీ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు విద్యార్థి అయితే మీ మెదడు కంప్యూటర్ కంటే వేగంగా పనిచేస్తుంది. మీరు కళాకారులైతే మీరు కొన్ని అద్భుత కళాఖండాలను, మాస్టర్ పీస్లు సృష్టిస్తారు. మీరు సింగిల్ అయితే మీ జీవితంలోకి ఎవరైనా కొత్తవారు రావచ్చు. ఇది ఒక తపనపతో కూడిన సమయం. కానీ నాలుగవ పాయింట్ ఒక హెచ్చరిక. అష్టమ భావంలో శని. ప్రతి మంచి సినిమాలోనూ ఒక విలన్ ఉన్నట్లే ఇక్కడ ఒక సవాలు కూడా ఉంది. శనిదేవుడు మీ అష్టమ భావంలో మీనరాశిలో కూర్చునున్నారు. అష్టమ భావం అంటే ఏమిటి? గుంతలు, అడ్డంకులు, అకస్మాత్తుగా వచ్చే సమస్యలు. శని ఇక్కడ కూర్చుని మీకు ఒక గట్టి ప్రభావాన్ని చూపిస్తున్నారు. ఆయన ఏం చెప్తున్నారంటే, గాలిలో ఎగరద్దు.
ఐదో ఇంట్లోని గ్రహాలు పరుగెత్తు అని చెప్తుంటే, రెండితో ఇంట్లోని శని సంభాళించుకో అని చెప్తున్నారు. ఈ పది రోజుల్లో మీరు ఈ రెండింటి మధ్య సమతుల్యత పాటించాలి. వేగాన్ని కలిగి ఉండాలి, కానీ బ్రేక్ మీద కాలు ఉంచి మరీ వెళ్ళాలి. ఐదవ పాయింట్, లాభభావంలో గురువు. దేవగురు బృహస్పతి మీ పదకొండవ ఇంట్లో మిథున రాశిలో ఉన్నారు, కానీ ఆయన వక్రగతిలో ఉన్నారు. పదకొండవ ఇల్లు లాభస్థానం. గురువు వక్రీకరించడం అనేది డబ్బు వస్తుంది, కానీ బహుశా మీరు ఆశలు వదులుకున్న చోట నుంచి వస్తుంది అని సూచిస్తోంది. ఏదైనా పాత పెట్టుబడి లేదా పాత స్నేహితుడు, వీరు అకస్మాత్తుగా మీకు ఉపయోగపడతారు. సో ఫ్రెండ్స్, ఇది గ్రహాల పూర్తి నిర్మాణం. ఒకవైపు అద్భుతమైన శక్తి, మరోవైపు తీవ్రమైన హెచ్చరిక. ఇప్పుడు క్యాలెండర్ పేజీలను తిరిగేద్దాం మరియు డిసెంబర్ ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి వరకు ప్రతిరోజు మీకోసం ఏమి తీసుకురాబోతుందో చూద్దాం. డిసెంబర్ ఇరవై రెండు సోమవారం, వారం వినాయక చవితితో ప్రారంభమవుతోంది.
మీ లగ్నంలో కేతువు ఉన్నారు కాబట్టి గణేశుడు పూజ మీకు తప్పనిసరి. ఈరోజు చంద్రుడు ఉదయం పది గంటల వరకు మకర రాశిలో ప్రవేశిస్తారు. ఇది మీ ఆరవ ఇల్లు. ఉదయం ఏడు గంటలకు ఒక చాలా అందమైన గజకేసరి యోగం ఏర్పడుతోంది. గురువు మరియు చంద్రుడి మధ్య దృష్టి సంబంధం. డేటా స్పష్టంగా చెప్తోంది, ఇరవై రెండవ తేదీ ఉత్తమ ఉద్యోగ సమయంకి చివరి రోజు.
దీని అర్థం ఏమిటి? మీరు మీ ఉద్యోగంలో ఏదైనా మార్పు కోరుకుంటే, బాస్తో ప్రమోషన్ గురించి మాట్లాడాలనుకుంటే, లేదా ఏదైనా ముఖ్యమైన ఈమెయిల్ పంపాలనుకుంటే, ఈ పనిని మీరు ఉదయం పది గంటల లోపు లేదా ఈ రోజు సాయంత్రం లోపు పూర్తి చేసుకోవాలి. ఆరవ ఇల్లు సేవ మరియు శత్రువులది రూలది. ఈ రోజు మీరు ఆఫీస్లో చాలా బిజీగా ఉంటారు. టేబుల్పై ఫైళ్ల కుప్పలు పేరుకుపోవచ్చు. కానీ మంచి విషయం ఏమిటంటే మీరు మీ వ్యతిరేకులపై పైచేయి సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉంటే ఈ రోజు వాదనలు వినిపించడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై మూడు మంగళవారం. చంద్రుడు ఇప్పటికీ ఆరవ ఇంట్లోనే ఉన్నారు.
కానీ ఈరోజు ఆర్థికంగా చాలా ఆసక్తికరమైన రోజు. మా చార్టుల ప్రకారం ఈరోజు ఫర్దర్ ఇన్వెస్ట్ అంటే ఇంకా పెట్టుబడి పెట్టండి అనే సంకేతం ఉంది. ఎందుకు? ఎందుకంటే సూర్యుడు మరియు కుజుడు ఐదవ ఇంట్లో ఉన్నారు. ఇది షేర్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ ఇల్లు. మరియు ఆరో ఇల్లు రుణాలది అయినప్పటికీ ఇది రోజువారీ లాభాలకు కూడా సంబంధించినది. మీకు షేర్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ లేదా క్రిప్టోలలో ఆసక్తి ఉంటే ఇరవై మూడవ తేదీన మీరు తెలివిగా ఆచితూచి రిస్క్ తీసుకోవచ్చు. కానీ ఒక హెచ్చరిక, కేవలం మీ పొదుపు నుండే పెట్టుబడి పెట్టండి, అప్పు తీసుకుని కాదు. ఆరువాయి ఇల్లు అప్పులది కూడా కాబట్టి ఈరోజు తీసుకున్న అప్పు భవిష్యత్తులో తలనొప్పిగా మారవచ్చు. ఇక మనం డిసెంబర్ ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు వైపు వెళ్దాం. చంద్రుడు ఇప్పుడు కుంభరాశిలోకి వచ్చారు, అంటే మీ సప్తమ భావంలోకి. నేను ప్రారంభంలో చెప్పింది గుర్తుంది కదా? ఏడవ ఇంట్లో రాహువు కూర్చుని ఉన్నారు. ఇప్పుడు మనస్సు అయిన చంద్రుడు మరియు భ్రమ అయిన రాహువు ఇద్దరూ కలిశారు. బిజినెస్ పరంగా చూస్తే డిసెంబర్ ఇరవై ఐదు ఒక పెద్ద డెడ్లైన్. ఇది బెస్ట్ బిజినెస్ టైంకి చివరి రోజు.
మీరు వ్యాపారి అయితే డిసెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ మధ్య సమయం మీకు స్వర్ణయుగం లాంటిది. ఇంకా ఏదైనా డీల్ పెండింగ్లో ఉంటే, ఏదైనా ఒప్పందంపై సంతకం చేయాల్సి ఉంటే దాన్ని ఇరవై ఐదవ తేదీ లోపు అంటే క్రిస్మస్ రోజు నాటికి ఫైనల్ చేసుకోండి. వాయిదా వేయవద్దు. ఎందుకంటే దీని తర్వాత గ్రహాల మద్దతు కొంచెం తగ్గుతుంది. రిలేషన్షిప్ సెలవులు ఉన్నాయి. ఏడవింట్లోని చంద్రుడు మిమ్మల్ని మీ పార్ట్నర్కు చాలా దగ్గర చేస్తాడు. మీరు వారితో సమయం గడపాలని కోరుకుంటారు. కానీ రాహువు ఇక్కడ ఒక ఆట ఆడవచ్చు. మీరు మీ పార్ట్నర్ నుండి నెరవేరని ఏదో ఆశించి దానివల్ల బాధపడే అవకాశం ఉంది. లేదా మూడో వ్యక్తి ఎవరో మీ బంధంలో గందరగోళం సృష్టించవచ్చు. అందుకే ఈ రెండు రోజుల్లో సంభాషణలు చాలా స్పష్టంగా ఉంచుకోండి. మాటలను మనసులో దాచుకోవద్దు. ఉన్నది ఉన్నట్లు చెప్పేయండి. సింగిల్గా ఉన్నవారికి సోషల్ మీడియాలో ఎవరైనా చాలా ఆకర్షణీయంగా అనిపించొచ్చు. కానీ ఇప్పుడే కొంచెం సమయం తీసుకోండి. వెంటనే కమిట్మెంట్ ఇవ్వకండి. గృహిణుల కోసం ప్రత్యేక విభాగం.
స్నేహితులారా, ఇప్పుడు నేను ఈ వీడియోలోని చాలా ప్రత్యేకమైన భాగాన్ని ప్రారంభిస్తున్నాను.
ఇంటికి మూల స్తంభమైన మన తల్లులు మరియు సోదరీమణుల కోసం, అంటే మన గృహిణుల కోసం. తరచుగా రాశి ఫలాల్లో కెరీర్ మరియు డబ్బు గురించి మాట్లాడుతుంటారు. కానీ ఇంటిని చక్కదిద్దే హోమ్ మేకర్ గురించి తక్కువ చర్చ జరుగుతుంది. సింహరాశి స్త్రీలు ఎలాగూ ఇంటికి రాణిలాంటివారు. కాబట్టి ఈ పది రోజులు మీ వంటిల్లు, మీ పిల్లలు మరియు మీ మనస్సుపై ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయో చూద్దాం. మొట్టమొదటి విషయం, మీ కుండలిలోని ఐదవ ఇంట్లో సూర్యుడు, కుజుడు మరియు శుక్రుడు ఉన్నారు. ఐదవ ఇల్లు సంతానానిది. ఈ పది రోజుల్లో మీ పూర్తి దృష్టి మీ పిల్లల మీద ఉంటుంది. మీ పిల్లలు ఏదైనా పోటీ పరీక్షలకు సిద్ధమవుతుంటే లేదా స్కూల్లో ఏదైనా ప్రదర్శన ఇస్తుంటే వారి నుండి మీకు ఒక పెద్ద శుభవార్త రావచ్చు. మీరు వారితో చాలా మంచి సమయాన్ని గడుపుతారు. కానీ అక్కడ కుజుడు కూడా ఉన్నాడు. ఆయన కోపానికి కారకుడు. కాబట్టి పిల్లల ఏదైనా మొండితనం వల్ల మీకు కోపం వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీరు కొంచెం సంయమనం పాటించాలి. అక్కడ శుక్రుడు ఉన్నాడు కాబట్టి మీరు వారి కోసం కొత్త షాపింగ్ చేయడం లేదా వారికి నచ్చిన వంటలు చేయడంలో బిజీగా ఉంటారు.
ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు మీకు కూడా చాలా జాగ్రత్త అవసరమైన రోజులు. ఎందుకు? ఎందుకంటే చంద్రుడు మీ ఎనిమిదవ ఇంట్లోకి వెళ్తున్నారు. అక్కడ శని ఉన్నారు. జ్యోతిష్యంలో ఎనిమిదవ ఇల్లు అత్తగారింటిని ససురాలు కూడా సూచిస్తుంది. ఈ మూడు రోజుల్లో అత్తమామలతో లేదా అత్తగారింటి వైపు బంధువులతో మాటల యుద్ధం జరిగే బలమైన అవకాశాలు ఉన్నాయి. వారి మాట ఏదైనా మీకు బాగా గుచ్చుకోవచ్చు. ఇంత చేసినా కూడా ఎవరూ గుర్తించటం లేదని, పొగట్టం లేదని మీకు అనిపిస్తుంది. నా సలహా ఏమిటంటే ఈ మూడు రోజుల్లో మౌనంగా ఉండటమే అతిపెద్ద ఆయుధం. వాదనలకు దిగకండి. ఈ సమయం గడిచిపోతుంది. అంతేకాకుండా డిసెంబర్ ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీలలో చంద్రుడు మీ ఆరవ ఇంట్లో ఉంటారు. ఆరవ ఇల్లు రోగం మరియు శ్రమకు సంబంధించినది. ఈ ప్రారంభపు రెండు రోజుల్లో ఇంటి పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. నడుము నొప్పి లేదా కాళ్ల నొప్పుల ఫిర్యాదులు ఉండొచ్చు. మీరు ఇంట్లో ఏదైనా రెనోవేషన్ లేదా శుభ్రం చేసే పని పెట్టుకుంటే అది మిమ్మల్ని బాగా అలసిపోయేలా చేస్తుంది. మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. భర్తతో సంబంధాల విషయానికి వస్తే ఏడవ ఇంట్లో రాహువు ఉన్నారు. కొన్నిసార్లు మీ భర్త మీ మాట అర్థం చేసుకోవటం లేదని లేదా ఇంటి బాధ్యతల నుండి పారిపోతున్నారని మీకు అనిపించవచ్చు. కానీ కంగారు పడకండి. డిసెంబర్ ఇరవై ఐదు నాటికి శుక్రుడి ప్రభ
ప్రభావం మీ బంధంలో తీపిని నింపుతుంది. ఏదైనా అలకలు ఉంటే వాటిని ఇరవై ఐదవ తేదీన పరిష్కరించుకోండి. కాబట్టి నా సోదరీమణులారా, ఇరవై ఆరవ నుండి ఇరవై ఎనిమిదవ తేదీలను మినహాయించి మిగిలిన సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. డిసెంబర్ ముప్పై ఒకటి పార్టీ పూర్తి బాధ్యత మీ భుజాలపై ఉంటుంది మరియు పదవ ఇంట్లోని చంద్రుడు ఆ సాయంత్రం మీరు అందరిలోకి ఉత్తమ హోస్ట్ ఆతిథ్యం ఇచ్చేవారు అనిపించుకునేలా చూస్తారు. ప్రమాదకరమైన సమయం డిసెంబర్ ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు. సరే, ఇప్పుడు మనమందరం జాగ్రత్తగా ఉండాల్సిన ఆ సమయానికి తిరిగి వద్దాం. అదే డిసెంబర్ ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు ఉన్న ప్రమాదకరమైన సమయం. మీరు వేరే ఏదైనా పనిలో ఉంటే ఒక్క నిమిషం ఆపి జాగ్రత్తగా వినండి. డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులను మీ రాశిఫలంలో డిసిషన్ పెండింగ్ అంటే నిర్ణయాలు వాయిదా వేయాల్సిన రోజులుగా మార్చేయబడ్డాయి. ఎందుకు? ఈ రోజుల్లో ఏం జరగబోతోంది? ఇరవై ఏడు తేదీ తెల్లవారుజామున మూడు గంటలకు చంద్రుడు మీనరాశిలో ప్రవేశిస్తారు. మీనరాశి మీ కుండలిలో అష్టమ భావం. అక్కడ ముందే ఎవరున్నారు? శనిదేవుడు. చంద్రుడు మరియు శని కలయిక, అది కూడా అష్టమ భావంలో. దీనిని జ్యోతిష్యంలో విషయోగం లేదా చంద్రాష్టమం అని పిలుస్తారు.
ఇది నెలలో అత్యంత కఠినమైన సమయం కావచ్చు. అష్టమ భావం లోతైన నీటి లాంటిది. మీరు అకస్మాత్తుగా ఎటువంటి కారణం లేకుండానే విచారంగా లేదా చిరాకుగా అనిపించవచ్చు. మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోవటం లేదని మీకు అనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో చాట్లో ఉన్నట్లుగా కుటుంబ సభ్యులను అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. ఈ సమస్య ఈ మూడు రోజుల్లో తారాస్థాయిలో ఉంటుంది. చిన్న విషయానికే ఇంట్లో గొడవలు రావచ్చు. పని ప్రదేశంలో చాట్లో డిసిషన్ పెండింగ్ అని ఉంది కాబట్టి మీరు ఈ రోజుల్లో ఏదైనా కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టినా లేదా ఉద్యోగం మారినా అది ఆగిపోయే అవకాశాలు తొంభై శాతం ఉన్నాయి. క్లయింట్లు ఫోన్ ఎత్తరు, పేమెంట్ ఆలస్యం కావచ్చు. మీరు గోడకు తల బాదుకుంటున్నట్టుగా మీకు అనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు రోజులు శాంతంగా గడపండి. మరి ఈ సమయంలో మీరేం చేయాలి? ఆగిపోవాలి. మనం ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఎర్ర లైట్ పడగానే బండిని ఎలా ఆపేస్తామో అలాగే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో మీ జీవిత వేగాన్ని కొంకాన్ని కొంచెం తగ్గించుకోండి.
మరియు ఒక ముఖ్యమైన విషయం, ఎనిమిదవ ఇల్లు గాయాలకు, ప్రమాదాలకు కూడా నిలయం. దయచేసి ఈ మూడు రోజులు వేగంగా డ్రైవింగ్ అస్సలు చేయకండి. ఒకవేళ ఏదైనా అడ్వెంచర్ స్పోర్ట్స్ ప్లాన్ ఉంటే దాన్ని వాయిదా వేసుకోండి. ఆరోగ్యం విషయంలో పొట్ట మరియు కాళ్ళకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నా సలహా ఏమిటంటే ఈ మూడు రోజులను కేవలం రొటీన్ పనులకే పరిమితం చేయండి. ఎటువంటి పెద్ద మీటింగ్స్ పెట్టుకోవద్దు. ఎవరితోనూ అనవసరమైన వాదనలకు దిగవద్దు. కేవలం శాంతంగా ఈ సమయం గడిచిపోనివ్వండి. గుర్తుంచుకోండి, ఇది కేవలం డెబ్బై రెండు గంటల విషయం మాత్రమే. అలాగే రాత్రి తర్వాత పగలు రాకమానదు కదా. డిసెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం మీకోసం ఒక కొత్త ఉదయాన్ని తీసుకురాబోతోంది. ఉదయం ఎనిమిది గంటలకు చంద్రుడు మేషరాశిలో ప్రవేశిస్తారు. ఇది మీ భాగ్యస్థానం అంటే తొమ్మిదవ ఇల్లు. చంద్రుడు ఇక్కడికి రాగానే అష్టమ భావపు ఒత్తిడి అంతా మటుమాయమవుతుంది. మరియు ఇదే రోజు మరో పెద్ద సంఘటన జరగబోతోంది. బుధుడు వృశ్చిక రాశిని వదిలి ధనుస్సు రాశిలో ప్రవేశిస్తారు.
ఇప్పుడేమైంది? మీ ఐదవ ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు ఇప్పుడు బుధుడు కూడా.
నాలుగు గ్రహాల పవర్ ప్యాక్ మీ ఐదవ ఇంట్లో చేరింది మరియు చంద్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉన్నారు. ఇది ఒక క్లాసిక్ రాజయోగం. గత మూడు రోజులుగా ఏ పనైతే ఆగిపోయిందో అది అకస్మాత్తుగా పూర్తవుతుంది. ఎక్కడైనా పేమెంట్ ఆగిపోయి ఉంటే అది వచ్చేస్తుంది. విద్య మరియు ప్రయాణాల గురించి మాట్లాడితే ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీల్లో మీరు కొత్త సంవత్సరం కోసం ఏదైనా నా ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు. విద్యార్థులకు, ముఖ్యంగా ఎవరైతే ఉన్నత విద్యలో ఉన్నారో వారికి ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ మెదడు మరియు అదృష్టం రెండూ మీకు సహకరిస్తాయి. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి విషయానికి వద్దాం. సంవత్సరపు చివరి రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు చంద్రుడు వృషభ రాశిలో, అంటే మీ దశమ భావంలోకి పదోవ ఇల్లు వస్తారు. పదోవ ఇల్లు అంటే ఏమిటి? కర్మ, కెరీర్ మరియు సామాజిక గౌరవం. సింహరాశి వార్లారా, మీరు రెండు వేల ఇరవై ఐదుకి ఒక విజేతల వీడ్కోలు పలుకుతారు. ముప్పై ఒకటి నాడు మీరు ఎక్కడ ఉన్నా, పార్టీలో ఉన్నా లేదా ఇంట్లో ఉన్నా మీరే ఆకర్షణ కేంద్ర బిందువుగా నిలుస్తారు.
జనాలు మీ వస్త్రధారణను, మీ మాటలను మెచ్చుకుంటారు. ఐదవ ఇంట్లోని గ్రహాల కూటమి స్టెలియం మీ పార్టీలో వినోదం, సృజనాత్మకత, క్రియేటివిటీ మరియు రొమాన్స్కు ఏమాత్రం లోటు లేకుండా చూస్తుంది. మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయాలనుకుంటే లేదా ఏదైనా ప్రత్యేక వ్యక్తితో మీ మనసులోని మాటాట చెప్పాలనుకుంటే డిసెంబర్ ముప్పై ఒకటి సాయంత్రం అందుకు ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. మిత్రులారా, ఇది రాబోయే పది రోజుల పూర్తి లెక్క. పదండి, దీనిని ఒక్క నిమిషంలో సంక్షిప్తంగా చూద్దాం. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు యాక్షన్ మోడ్. ఉద్యోగం మరియు వ్యాపార పనులను పూర్తి చేయండి, డబ్బు సంపాదించండి. డిసెంబర్ ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు సైలెంట్ మోడ్, డిసిషన్ పెండింగ్. జాగ్రత్త వహించండి, వాదించకండి, డ్రైవింగ్ మెల్లగా చేయండి. మరియు చివరగా డిసెంబర్ ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు సెలబ్రేషన్ మోడ్. అదృష్టం తోడుంటుంది మరియు కెరీర్లో మెరుపులు ఉంటాయి. ఇప్పుడు మనం సింహరాశి వారం కాబట్టి మనం సవాళ్లకు భయపడం, వాటిని ధైర్యంగా ఎదుర్కొంటాం.
ఈ పది రోజులను మరింత మెరుగుపరుచుకోవటానికి మరియు ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది తేదీల దుష్ప్రభావాలను తగ్గించుకోవటానికి ఈ ప్రత్యేక పరిహారాలను తప్పక పాటించండి. మొదటి పరిహారం: కేతువు మీ లగ్నంలో ఉన్నారు. గణేశుడు కేతువుకు అధిష్టాన దేవుడు. ఇరవై రెండవ తేదీన వినాయక చవితి కూడా ఉంది. ఈ పది రోజుల్లో ప్రతిరోజు సంకటనాశన గణేశ స్తోత్రం పఠించండి. ఇది మిమ్మల్ని గందరగోళం నుండి కాపాడి సరైన నిర్ణయాలు తీసుకునే బుద్ధిని ఇస్తుంది. రెండవ పరిహారం: ఇరవై ఆరు, ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో చంద్రుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నప్పుడు సాయంత్రం వేళ చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించండి. వీలైతే ఎవరైనా అవసరంలో ఉన్నవారికి లేదా దివ్యాంగులకు భోజనం పెట్టండి. ఇది శని యొక్క భారాన్ని తగ్గిస్తుంది.
మరియు మూడవ పరిహారం, మీ లగ్నాధిపతి సూర్యుడు ఐదవ ఇంట్లో చాలా బలంగా ఉన్నారు. ఈ శక్తికి సరైన దిశను ఇవ్వటానికి ప్రతిరోజూ ఉదయం రాగి చెంబులో నీరు, కుంకుమ మరియు కొంచెం బియ్యం వేసి సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వండి. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం ఎప్పటికీ సడలదు.
మిత్రులారా, వెళ్లే ముందు ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. గ్రహాలు వాటి నడకను, అవి నడుస్తాయి, అవి తమ పనిని చేస్తాయి. కానీ ఆ గ్రహాల ప్రభావాన్ని ఎలా స్వీకరించాలి అనేది మన చేతుల్లో ఉంది. పంటాటి నుండి ఇరవై ఎనిమిది తేదీల్లో సమయం భారంగా అనిపించినప్పుడు గుర్తుంచుకోండి, ఇరవై తొమ్మిదవ తేదీ సూర్యుడు మీకోసం సంతోషాలను మూటగట్టుకుని వేచి ఉన్నాడని. ఓర్పు మీ అతిపెద్ద ఆయుధం. సింహరాశికి చిహ్నం సింహం. మరియు సింహం చిన్న చిన్న శబ్దాలకు ఎప్పుడూ విచలితం కాదు. అది శాంతంగా ఉంటుంది మరియు సరైన సమయం కోసం వేచి చూస్తుంది. మీరు కూడా అదే చేయాలి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకోసం ఎదురుచూస్తుంది, కొత్త సవాళ్లు మరియు కొత్త విజయాలతో. ఈ సంవత్సరం మీకు మరియు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని మరియు ఐశ్వర్యాన్ని తీసుకురావాలని నేను ప్రార్థిస్తున్నాను.
మీకు ఈ విస్తృతమైన విశ్లేషణ నచ్చినట్లయితే మరియు నేను రెండు వేల ఇరవై ఆరు పూర్తి వార్షిక రాశిఫలాన్ని కూడా ఇంతే లోతుగా తీసుకురావాలని మీరు కోరుకుంటే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఉనికిని తెలియజేయండి. జై సూర్యదేవ్ లేదా happy new year twenty twenty six అని రాయండి. మీ కామెంట్స్ నాకు చాలా స్ఫూర్తినిస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఎందుకంటే మేము కేవలం రాశిఫలాలు మాత్రమే చెప్పము, మేము మీకు జీవితాన్ని గడిపే మార్గాన్ని చూపిస్తాము. మీ ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి, నవ్వుతూ ఉండండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హరహర మహాదేవ్.